రామాతో పెళ్ళి తర్వాత జీవితం గురించి చాలా కళ్ళు కన్నాను ఏ చిన్న సమస్య వచ్చినా మాలో మేమే ఒకరికొకరం సాయం చేసుకునే వాళ్ళం అనుకున్నట్లే రామాకి ఉద్యోగం వచ్చింది మా పెళ్ళికి ఏ అడ్డంకీ లేదు కదా అంతా అనుకున్నట్లే జరుగుతోంది అని సంతోషంగా ఉన్న సమయంలో ఇటు ఇటు పదాడికి సరే పదా అక్కడ చిన్న పని ఉంది నమస్తే బాబు బాగుండీ మహాలక్ష్మి కూర్చోండి బాబా అబ్బాయి వాళ్ళు వచ్చారు అమ్మాయిని తీసుకురండి అలాగే పేరు నందిని ఏంటనేది జౌరి అమ్మాయి మాలిని గురించి మీకు తెలుసు కదా తెలిసే వీళ్ళని రమ్మని చెప్పినాను మాలినికి పెళ్ళయిపోయినాది మాలిని పెళ్లి మాలిని పెళ్ళైపోతే నేనా కారణాలు తెలియదు మాలినికి పెండ్లి జరిగిపోయినాదని తెలిసి నువ్వు ఎట్ట రియాక్ట్ అవుతావు అని మేము బేజారైపోయినాము తండ్రిగా నీకు మంచి తోడిని వెదికి పెట్టడం నా లేదైనా నాకు కొంచెం టైం కావాలి ఆ తర్వాత నిర్ణయం మీరే తీసుకోండి నువ్వు నీ ప్రాణం పోయినా నీ స్వార్థం కోసం అయితే వేరే పెళ్లి ఒప్పుకో ఏదో ఒక కారణం చేతే ఈ పెళ్లి చేసుకుని ఉంటావు నువ్వు తొలగించుకునే ఏమీ చేయలేదు మల్ని మన ప్రేమ మన ఇద్దరికి మాత్రమే సంబంధించింది పెళ్లి మన వాళ్ళందరికీ సంబంధించింది ప్రేమ విషయంలో మనలో ఎవరో ఒకటి నిర్ణయం తీసుకోవచ్చు కానీ పెళ్లి విషయంలో మనం వాళ్ళందరూ నిర్ణయం తీసుకోవాలి ఎందుకు ఏమిటి అని అడగటానికి నేను రమ్మలేదు నిన్ను చూసి చాలా రోజులైంది కదా చూద్దామని రమ్మన్నాను వాళ్ళని ఒక్కసారి తలెత్తు చూడు నీకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నందుకు నీకు ఏ సమాధానం చెప్పుకోవాలని ఎన్ని రోజులు ఎంత మతన పడ్డానో తెలుసు ఒక పసిపాపని కిందకి దించినంత తేలిగ్గా నా గుండెల మీద బరువు అంతా దించేశావు మా నాన్న ఆయన పార్ట్నర్ కొడుకుతో పెళ్లి ఫిక్స్ చేసుకుని వచ్చి ఇంట్లో చెప్పినప్పుడు ఆయన మొహంలో నేను ఎప్పుడు చూడని ఒక ఆనందం చూశాను ఆ పెళ్లి అప్పాలంటే నేను చేయాల్సిన ఒకే ఒక పని నీ పేరు చెప్పడం ఆయన మాట పోవటానికి బాధకి కారణం నువ్వు కాకూడదని నీ పేరు చెప్పలేకపోయాను అంతే పెళ్లి జరిగిపోయింది మన ఇంటి కోడలుగా రావాల్సిన కావాలేమో సాయం చేయకపోయినావా ఆ మాట ఎత్తిన చంపేస్తుంది ఆయన మరి ఆస్తి బదిలికి అప్లికేషన్ పెట్టిందన్నావు కదా అదేదో ఇచ్చేరాదు ఆస్తి మీద హక్కు వస్తే సమస్య కొంతన్న తీరుతుంది కదా చూడటానికి ఏదో ఒక చిన్న అప్లికేషన్ కానీ చట్టానికి ఏదో ఒక పెద్ద సమస్య మిస్ అయిన మనుషుల ఆస్తులు ఏడు సంవత్సరాల వరకు ఏమి చేయలేవు ఏడేళ్ళ తర్వాతనే ఎవిడెన్స్ యాక్ట్ వన్ నాట్ సెవెన్ అండ్ వన్ నాట్ ఎయిట్ సెక్షన్స్ ఉపయోగించి ప్రిజంప్షన్ ఆఫ్ డెత్ కింద ఆశని బదిలీ చేయగలం సరే నువ్వు చెయ్యగలిగింది చేయరా ఆరు నెలల నుంచి ఎప్పుడు చెప్పే సుత్యవారంగా ఈ రోజు కూడా చెప్తున్నావు ఇంకో పదిహేను ఇరవై ఊర్లు తిరిగితే క్లూ దొరకొచ్చు సార్ నువ్వు ఉత్త కోతలు చెప్పి ఊర్లు తిరుగుతున్నావు కానీ ఇంతవరకు నాకు మాలు గురించి మాత్రం ఒక్కటి కూడా చెప్పలా నీ వల్ల కాకపోతే చెప్పు మఫ్టీలో నేనే తిరుగుతా లీవ్ పెట్టి లేదు సార్ త్వరలోనే పని పూర్తి చేసి మొత్తం సమాచారం ఇస్తా నన్ను నమ్మండి సార్ సరే తర్వాత చూద్దాం నువ్వు సరే సార్ ఏంటో మెజిస్ట్రేట్ గారు ఇటు వచ్చారు మాతో పని ఏందో అరే ఇది మిస్సింగ్ కేసు మాయ్ నువ్వేనా నా మాలి అంటే అదే టన్నులు టన్నులు ఉత్తరాలు రాస్తుంటావు ఇంకా ఈ కేసులో ఆచుకలు ఏం దొరకలేదు దొరకగానే చెప్తాను ఇక బాండి కంప్లైంట్ ఇచ్చి దాదాపు సంవత్సరం అయింది ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేసినట్లేదు ఆ మనిషి ఏడ మిస్ అయ్యాడో ఆడికి పోయి కంప్లైంట్ చేయండి ఫైల్ చేస్తారు ఎఫ్ఐఆర్ జ్యూరిస్డిక్షన్ తో సంబంధం లేకుండా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయటం మీ బాధ్యత సరే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు ఇచ్చిన కంప్లైంట్ మీద ఏం ప్రోగ్రెస్ సాధించారు హలో ఏందమ్మా సాధించేదా ఏంది ప్రోగ్రెస్ లు అటెండెన్స్ లు నేను నా పైనాళ్ళకే చెప్పను ఓ అడగడానికి వచ్చాడు పెద్ద సరే మేమేం ప్రోగ్రెస్ చేయలేదే అనుకుందాం అనుకుందాం మాట వరుసకి ఆ తప్పు అయినాడు బెళ్ళం సొంత వాళ్ళు కూడా ఎత్తుకుంటారు కదా మరి వాళ్ళేం ప్రోగ్రెస్ సాధించారు పెద్దానికి పెద్దోరు పోలీస్ పలుపులు బార్లు తెలుసున్నాయని అయినా ఇందులో మీకు అంత ఇంట్రెస్ట్ ఏందో నువ్వే తప్పుగా ఆమెకి తోడుగా నేను ఇక్కడికి రిక్వెస్ట్ చేయడానికి రాలేదు ఒక సబ్ డివిజన్ మ్యాజిస్ట్రేట్ గా నా పరిధిలో ఉన్న ఒక పౌరుడు మిస్ అయ్యాడు దాని గురించి ఎంక్వైరీ వాడెవడో సురేంద్ర అంట ఊరంతా తప్పులు చేసి పారిపోయాడని వేరే ఎవరితోనైనా చీటింగ్ కేసు పెట్టించు ఓకే సార్ కావాలని కడుమరగా రిపోర్ట్ రాసి వాడు కేసు క్లోజ్ చేయి జవాబు చెప్పాలంటే దేవుడు రోజు నలభై ఎనిమిది గంటలు ఇచ్చిన సరిపోవు పోండి పోండి మేము భోజనాలు పెట్టా ఇక్కడ జీవితం ఎవడెవడో వీడేసిన ఎగ్స్టాలకి సబ్ కలెక్టర్ రేంజ్ నుంచి డిమోట్ చేసి టెంపరీ పోస్ట్లే వేసాడు ఏదో పెద్ద హోమ్ మినిస్టర్లా వివరాలు అడుగుతున్నాడు బాబు

టక్కుడు వెళ్ళో లేదో చూడండిరా చూడండి సార్ అమ్మా నా వల్ల కావట్లేదురా వీడేవడరా సామే కనపడిన ప్రతిసారి ఏదో కొత్త రూల్స్ చెప్పి వాయించి వాయించి వదులుతున్నాడు అతను పట్టుకున్న గిఫ్ట్ బాక్స్ మీద వర్మ అని పేరు రాసింది చూడు ఇప్పుడు అతను అడ్రస్ పట్టుకోవాలి సురేంద్ర బిజినెస్ లో హెల్ప్ కోసం వెళ్ళాడంటే వర్మ కూడా బిజినెస్ మ్యాన్ అయి ఉండాలి పాత క్యాలెండర్లు డెలివర్లుంటాయి తీసుకుందా పాప వర్మగారు ఉన్నారామా నాన్న నాన్న లేడు మీరు మా నువ్వు పని అంటే అని మీకు కావాల్సిన వ్యక్తి ఇంట్లో మా వాడిని కలవడానికి వెళుతున్నట్టు చెప్పు వచ్చాడు అప్పటి నుంచి తను కనబడకుండా పోయాడు అంతేనా అది కూడా ఏడాది క్రితం అంటుందావు నువ్వు ఆస్లీస్ నుంచి శ్రమపడి ఇంత దూరం వచ్చావు మా వాడు దుబాయ్ వెళ్ళి చాలా కాలమైంది అయినా మా వాడికి సురేంద్ర అనే పేరుతో ఎవరు ఫ్రెండ్స్ లేరే ఇదేంటి మీ అబ్బాయే కదా ఆ పక్కన ఉన్న పెళ్లి కొడుకు పేరే సురేంద్ర వీళ్ళు ఫ్రెండ్స్ కాకుండానే అయి ఉండొచ్చు అయితే ఏంటి మీరు ఏదో దాస్తున్నారు అవునయ్యా దాస్తున్నాను అది నీకు అర్థమైంది కదా ఇక నీకు బయలుదేరొచ్చు బయలుదేరచ్చు ఏం చూస్తున్నారమ్మా పద లోపలి పదా Thank you.